జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అనకాపల్లి జిల్లా రావికమతం మండలం తట్టబంద గ్రామం. ధనుర్మాసం నెలగంట పెట్టింది మొదలు రోజుకి హరినామ సంకీర్తన ఇల్లు ఇల్లు కలుపుకుంటూ గ్రామం గ్రామం కలుపుకుంటూ తిరిగే ఈ మేలుకొలుపుల కార్యక్రమం చాలా చక్కగా నిర్వహిస్తున్నారు ఆ తట్టబంద గ్రామ ప్రజలు. మీరు చూస్తున్న వీడియో కూడా అదే. జై శ్రీరామ్.
ఆ పైన మందార పువ్వులున్నవి,
ఆ పైన మందార పువ్వులున్నవి,
నీ పూజ కోసమే వేచి ఉన్నవి,
నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
రావమ్మ
ఓ తల్లి రావమ్మ,
రావమ్మ మా ఇంటికి,
అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి,
నువ్వు రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి
అమ్మ పరమేశ్వరి.
ఆకలేసే అన్న పూర్ణమైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలేస్తే అన్న పూర్ణమైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలేస్తే అన్నపూర్ణవైనావమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా,
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా,
శ్రీశైల భ్రమరాంబ నీవేనమ్మా.
రావమ్మ రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
ఓ తల్లి రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
మల్లెపూల మాలలే తెచ్చినావమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినావమ్మ.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా.
మల్లె పూల మాలలే తెచ్చినావమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినావమ్మ.
మల్లె పూల మాలలే తెచ్చినామమ్మ, నీకు సన్నజాజి పువ్వులే తెచ్చినామమ్మా.
గులాబీ పువ్వులే తెచ్చినావమ్మ,
గులాబీ పువ్వులు తెచ్చినామమ్మా.